జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము పదవ శ్లోకము. వీతరాగ భయక్రోధాః మన్మయాః మాం ఉపాశ్రితాః బహవో జ్ఞానతపసా పూతాః మద్భావం ఆగతాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, నేను దాల్చినటువంటి అవతారములు అంటే నేను తీసుకున్నటువంటి జన్మలు, అందులో ఏదో ఒక్క జన్మ, ఆ జన్మలో కూడా నేను చేసినటువంటి అనేకమైనటువంటి పనులలో ఏదో ఒక్క పనిని నువ్వు కనుక క్షుణ్ణంగా తెలుసుకోగలిగితే దానినే అవతార రహస్య జ్ఞానము అని అంటాం. ఇప్పుడు ఆ అవతార రహస్య జ్ఞానాన్ని అంటే ఆ చేష్టితమును, ఆ అవతారాన్ని నువ్వు సంతతము జ్ఞాపకము చేసుకుంటూ ఉండటాన్ని తపస్సు అని అంటాం. దానిని జ్ఞాన తపస్సు. ఆ తపస్సు వల్ల ఆ చేష్టితమును, ఆ పనిని, ఆ అవతారాన్ని నువ్వు సంతతము జ్ఞాపకము చేసుకోవటం వల్ల నా మీద ప్రేమ పెరుగుతుంది నీకు. అట్లా ప్రేమ పెరగటం వల్ల, నా మీద ఇష్టము పెరగటం వల్ల నన్ను చేరటము కోసము మధ్యలో నీకు ఆటంకముగా ఉన్నటువంటి పాపములన్నీ కూడా కాల్చివేయబడతాయి. ఎందుకంటే నీకు నా మీద ఇష్టం పెరిగింది కనుక. ఎప్పుడైతే నీకు నా మీద ఇష్టము పెరుగుతుందో ఆ ఇష్టమే నిన్ను పరమ పవిత్రుణ్ణి చేస్తుంది. అర్జున, ఆ రకముగా నా మీద ఇష్టము పెరగటము వల్ల ఇతరమైనటువంటి విషయాల మీద రుచి నీకు పెద్దగా ఉండదు, ఇష్టము కూడా పెద్దగా ఉండదు. అర్జున, నా మీద కాకుండా ఇతరమైనటువంటి విషయముల మీద ప్రేమ కలగటము, రుచి కలగటాన్నే రాగము అని అంట. ఎప్పుడైతే ఇతర విషయముల మీద కోరిక ఏర్పడుతుందో అది తీరకపోతే కోపమొస్తుంది. ఇష్టమైనవి లభించకపోయినా మనకు కష్టాన్ని కలిగించేటటువంటివి మన మీద పడుతూ ఉన్నా భయం ఏర్పడుతుంది. అయితే అర్జున, నా మీదనే నీ మనస్సు నిలిపి ఉండటము వల్ల, నా మీదనే నీకు ఇష్టము బాగా పెరగటము వల్ల, నా చేష్టితమును నా అవతారమును నువ్వు సంతతము ధ్యానము చేస్తూ ఉండటము వల్ల ఇతర విషయముల మీద ఉండేటటువంటి రాగము, భయము, క్రోధము నువ్వేమి కష్టపడి వాటిని దూరము చేయాల్సినటువంటి పని లేదు. వాటంతట అవే దూరమవుతాయి రాగ భయ క్రోధాలు. అర్జున, ఆ రకముగా నా అవతారమును నా చేష్టితమును సంతతము ధ్యానము చేసి జ్ఞాన తపస్సు ద్వారా పవిత్రులై ఎందరో నా అంతటి వారయ్యారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనమంతా ఆ భగవంతుని అంతటి వారము కావటము కోసమని ఒక సులభమైనటువంటి ఉపాయాన్ని చెబుతూ ఉన్నాడు. ఆ ఉపాయం ఏమిటంటే, మనకిష్టమైనటువంటి ఆ భగవానుడు దాల్చినటువంటి అవతారములలో ఒక్క అవతారాన్ని తీసుకోమని, ఆ అవతారములో ఏదో మనకి మనస్సుకు హత్తుకునేటటువంటి ఒకే ఒక్క పనిని, చేష్టితమును జ్ఞాపకం చేసుకుంటూ సంతతము ఆ విధమైనటువంటి స్మరణ చేస్తూ ఉంటే పరమాత్మ మీద ఇష్టము పెరుగుతుంది. పరమాత్మ కంటే ఇతరమైనటువంటి విషయముల మీద ఇష్టము తగ్గుతుంది. ఇష్టము తగ్గటము వల్ల రాగము, క్రోధము, భయము వాటంతట అవే దూరమవుతాయి. మనము పరమ పవిత్రులమవుతాము, ఆ పరమాత్మ అంతటి వారమవుతాము. ఆ ప్రయత్నాన్ని మన నిత్య జీవితములో వెంటనే ప్రారంభము చేస్తూ ఆ భగవదుపదేశాన్ని వెంటనే ఆచరణలో పెట్టే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. వీతరాగ భయక్రోధాః మన్మయాః మాముపాశ్రితాః బహవో జ్ఞానతపసా పూతాః మద్భావమాగతాః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఊర్వశి పురూరవుడిని వదిలేసి వెళ్ళిపోయింది. ఇక పురూరవుడు చాలా దుఃఖిస్తూ భూమి అంతటా సంచరిస్తూ ఉంటే ఒకనాడు ఆ పురూరవుడు సతాం వీక్ష్య కురుక్షేత్ర సరస్వత్యాంచ తత్సఖీహి, ఊర్వశిని సరస్వతీ నదీ తీరములో చూశాడు. చూసి ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ప్రియపత్ని, దయచేసి నాతో ఉండు, నన్ను వదిలివేసి వెళ్ళిపోకు. నన్ను వదిలేస్తే నేను ఇప్పుడే ఇక్కడే చనిపోతా అని పురూరవుడు అనగానే ఊర్వశి ఈ రకంగా అంటూ ఉంది. ఓ రాజా, నువ్వు పురుషుడవు, ప్రాణత్యాగము చేయకూడదు, గంభీరంగా ఉండాలి, ఇంద్రియ నిగ్రహము కలిగి ఉండాలి, ఇంద్రియాలు నిన్ను భక్షించకుండా నువ్వు జాగ్రత్త పడాలి. అయితే ఓ పురూరవ, స్త్రీతో స్నేహము చేయటము వలన క్వాపి సఖ్యం న వై స్త్రీణాం వృకాణాం హృదయం యథా, స్త్రీలతో స్నేహము చేయటము వలన ఎటువంటి లాభము లేదు.
తోడేళ్లతో స్నేహము చేస్తే ఏ రకంగా వాటి వలన ఎప్పుడు ఏ ప్రమాదం వస్తుందో అనే శంక ఎట్లా ఉంటుందో ఆ రకంగానే స్త్రీలతో కూడా వ్యవహరించాలి. ఓ రాజా, స్త్రియో హి అకరుణాః, స్త్రీలకు జాలి ఉండదు. క్రూరాః దుర్మర్షాః ప్రియసాహసాః, క్రూర స్వభావము కలిగి ఉంటారు స్త్రీలు. చిన్న తప్పును కూడా సహించలేరు. తమ సుఖం కోసం ఎటువంటి సాహసమైన కార్యాలైనా చేస్తారు. చిన్న కారణముల వలన కూడా భర్తనైనా సోదరుణ్ణైనా విడిచిపెట్టడానికి జంకరు. ఇక స్వేచ్ఛా ప్రవృత్తి కలిగినటువంటి స్త్రీలు స్నేహముగా ఉన్నట్టు మాత్రమే నటిస్తారు అంటూ ఊర్వశి పురూరవుడికి చెబుతోంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము పదవ శ్లోకము. వీతరాగభయక్రోధాః మన్మయా మాం ఉపాశ్రితాః బహవో జ్ఞానతపసా పూతా మద్భావమాగతాః. వీతరాగభయక్రోధాః మన్మయా మాం ఉపాశ్రితాః బహవో జ్ఞానతపసా పూతా మద్భావమాగతాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.